V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే యాక్ట్రెస్ ఎవరంటే she's a beautiful actress and మెయిన్గా మిడిల్ క్లాస్ మెలోడీస్ అని చెప్పేసి అండ్ అలాగే భైరవ్ కోన ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఉన్నాయి. అంటే జానుతో మనందరి మనసులు దోచేసుకుని ఆ మూవీలో యాక్ట్ చేసిన varsha bollamma ఇప్పుడు మనతో పాటు ఉంది. అండ్ మాట్లాడేద్దాం. అండ్ తొందరలో మరి అయితే తమ్ముడు మూవీ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ విశేషాలు కూడా అడిగి తెలుసుకుందాం. Hi Varsha,
Hi.
thanks for coming. ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. మిమ్మల్ని చూసేటప్పటికి
<laughs>
కొరియన్ స్టైల్లో ఇలా చెప్పాలనిపించింది.
Thank you.
Yeah, Telugu బాగా మాట్లాడుతున్నారుగా?
మాట్లాడుతున్నా, బాగుందో లేదో మీరే చెప్పాలి.
మీరు బాగా మాట్లాడుతున్నారు.
ఓకే.
ఆల్రెడీ డబ్బింగ్ కూడా చెప్పుకున్నారు.
యా, నేను ఫస్ట్ మూవీ నుంచి అన్ని మూవీస్కి నేనే డబ్బింగ్ చెప్పాను.
యా,
నాకు కొంచెం కష్టం డబ్బింగ్ అంటే, నాకు నచ్చదు, కానీ I try my best.
అంటే ఏ లాంగ్వేజ్లో అయితే మీరు ఎక్కువ ఈజీగా చెప్పగలుగుతారు? కన్నడలోనా లేకపోతే ఎట్లా?
No, నేను I think తెలుగులోనే it's comfortable నాకు తెలుగులో డబ్బింగ్ చెప్పడం. కానీ కొన్ని స్లాంగ్స్ ఉన్నప్పుడు కొంచెం
కొంచెం
కష్టంగా ఉంటుంది, కానీ I manage.
Okay.
I spend lot of time dubbing.
And తమ్ముడు ఎలా ఉండబోతుంది? తమ్ముడు
తమ్ముడు ఒక అవుట్ అండ్ అవుట్ ఏంటి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్గా ఉండబోతుంది. It has a beautiful story.
Okay.
కానీ దాని చుట్టూ ఒక పెద్ద వరల్డ్ ఉంది. Lot of action and a lot of ఏంటి, how do I put it, it is larger than life. ఏంటి విజువల్స్ కానీ, the music is going to be amazing. Overall it's going to be a proper theatrical experience that బయటకు రాగానే like wow that was good అని ఒక expression.
Yeah, brother and sister bonding మధ్యలో వర్ష ఎక్కడి నుంచి వచ్చింది?
<laughs> వర్ష ముందు నుంచి అక్కడ ఉంటుంది, మీరు అది మూవీలో చూడాలి. It's a very nice, నాకు జైకున్న ఒక ఏంటి bond is a very beautiful, very pure unconditional bond, and she's Jai's driving force అనొచ్చు.
Okay.
So it is a very nicely well written character.
Okay. And మీరు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ అండ్ అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అందులో ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎక్కువగా ఉన్న క్యారెక్టర్గా అనిపిస్తుంది.
Correct. అవును,
అంటే it's a challenging role for you.
చాలా చాలా ఛాలెంజింగ్. అంటే I remember నేను బిగిల్ చేసినప్పుడు ఫుట్బాల్ నేర్చుకుని ఆ ఎండలో, like we were shooting in April in Chennai, like under sun properly. So అప్పుడు నేను కష్టపడ్డాను. దాని తర్వాత నేను అనుకున్నాను ఎప్పుడు లైక్ కొంచెం ఇంట్లో ఉన్నది లేకపోతే some nice అలా అనుకున్నాను.
Girl to the next
కానీ after some time I was like, no, like I want to do something different. నాకు ఏదైనా కొత్తగా చేయాలి, ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేయాలి అని ఎప్పుడు అనిపించింది. And exactly that's when I got Thammudu.
Okay.
Very challenging and ఒక చాలా ఇంటెన్స్ స్టోరీ ఉంది నాకు.
అంటే another side of the Varsha మేము చూడొచ్చా ఈ మూవీలో? మీ క్యారెక్టరైజేషన్ కానీ?
అనదర్ సైడ్ మీరు చూడండి, like it's going to be exciting.
Movie అయితే ఖచ్చితంగా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది.
Yeah!
And okay, and మరి శ్రీరామ్ గారి గురించి, శ్రీరామ్ వేణు గారు కానీ ఆయన డైరెక్షన్ కానీ కంప్లీట్ ఒక ట్రైలర్ రెండు రిలీజ్ చేస్తే రెండు కూడా మంచి ఇంటెన్సిఫై ఉండేవి కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ ఒక యాక్షన్ ప్యాక్డ్.
అవును.
యాక్షన్ మూవీస్లో యూజువల్గా హీరోయిన్స్కి రోల్ అనేది తక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు, మరి ఇందులో ఎలా ఉండబోతుంది?
మీకు ట్రైలర్ చూసి ఎలా అనిపించింది? లైక్ లేడీస్‌కి తక్కువ ఉంది అని అనిపించిందా? Or in general, like how did you కదా!
No, not like that.
So it is going to be ఒక సారే చెప్పారు, there is women power in Thammudu అని. Like great women power. అది it'll be a power packed విమెన్‌కి చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఒక movie. And it's not going to be just women coming and crying or laughing and going away. అలాంటి క్యారెక్టర్స్ అయితే ఉండదు ఈ మూవీలో. ఏ ఫీమేల్ క్యారెక్టర్కైనా it's not going to be just ఒక వచ్చి వెళ్ళేలాగా క్యారెక్టర్ ఉండదు. It's going to be play big role in the film.
ఇంతకు మీరు ఫైట్ చేశారా ఈ మూవీలో?
అది మీరు చూడాలి.
జస్ట్ కాస్త హింట్ ఇవ్వచ్చు కదా ఇక్కడ కానీ.
నో, అది you have to watch the film.
Okay,
I think ఇదే మీ ఇంటర్వ్యూలో ఎక్కువ ఇదే వింటారు అనుకుంటా. లైక్ అది మూవీలో చూడండి, మూవీలో చూడండి అని.
ఏంటది? బట్ ఇక్కడ మాత్రం మూవీలో చూడండి, అది కొంచెం అవాయిడ్ చేద్దాం, చెప్పేసేయండి ఇప్పుడు.
No, <laughs> I'm like going with stereotype.
No. Okay, నైస్.
మూవీలో చూడండి.
అండ్ ఇప్పటివరకు మీరు తెలుగులో చేస్తున్న మూవీస్ కానీ, అసలు girl to the next door kind of roles కానీ అట్లా ఉన్నది, మీరు ఎందుకు ఒక ఛాలెంజింగ్ పాత్రలు తీసుకోవాలి అని ఎందుకు అనుకున్నారు? Any reason behind that?
చూసుకోవాలనా?
అంటే why did you choosing those kind of scripts and ఛాలెంజింగ్గా?
అంటే నాకు as an actor to like to satisfy your soul you need to do different kinds of roles. అంటే మేబీ ఒక కామిక్ టచ్ ఉండొచ్చు, లేకపోతే లైక్ సంథింగ్ డిఫరెంట్. అది చేయాలని ఎప్పుడూ అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు మీకు అలాంటి రోల్స్ రావు. అండ్ వచ్చేటప్పుడు I think every actor would like embrace it.
Yeah.
అలాంటి ఛాలెంజింగ్ రోల్స్ వస్తాయి. So I'm doing the same.
And ఈ 10 years of journey ఎలా ఉంది?
బాగుంది. చాలా నేర్చుకున్నాను, చాలా లెసన్స్, చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్.
I think I'm smarter and wiser now.
ఇప్పుడు కొంచెం
ఇప్పుడు కొంచెం.
అంటే ఎర్లీ డేస్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అప్పుడున్న వర్షకి ఇప్పుడున్న వర్షకి what's the difference?
Back then I think I would believe if someone told me, oh ఇది ఇలా ఉంటుంది, మీరు ఇలా చేస్తున్నారు, మీరు నెక్స్ట్ అది, మీరు నెక్స్ట్ ఇది, అలాంటి చెప్పేటప్పుడు స్టార్టింగ్లో ఇది I believe, ఓ అవునా అని. ఇప్పుడు I'm like నాకు తెలుసు, like I know what my reality is, I know everything. So I don't ఈ ఇయర్ నుంచి విని ఇక్కడ నుంచి తీసే.
ఇక్కడి నుంచి వదిలేస్తున్నారు అనమాట.
యా.
వావ్, ఇంత మెచ్యూరిటీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఎప్పటి నుంచి కాదు, బట్ you know కదా, like sometimes you know that people are just being sweet to you just for the sake of being sweet to you.
Right.
మీకు కొన్ని మంది genuinely like they give you criticism and they want good for you. కానీ అలాంటి జెన్యున్ రెస్పాన్స్ ఇవ్వడం కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. సో I'm just like అది అర్థమైపోతుంది, like slowly slowly any person will become wiser over time.
Okay. అంటే ఎనీ డ్యూట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఇందులో? ఇందులో love story?
No.
No love story, complete.
Like no, మీరు ట్రైలర్ చూస్తే తెలుస్తుంది కదా, there is no scope అక్కడ.
Yeah.
యా, అలా ఫోర్సిబ్లీ అక్కడ పెడితే it would be the funniest thing ever.
So
ఇలాంటి మూవీలో ఒక డ్యూయట్ are ఒక స్లో సాంగ్ ఏదైనా పెడితే it would be like very funny.
ఫన్నీగా ఉంటుంది. ఓకే.